Hello everyone, welcome back to my YouTube channel Madhavimadhav Pamidisetti. స్వచ్ఛమైన ఆవు నెయ్యిని మన ఇంటిలోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మేము డైలీ ఆవు పాలు తెచ్చుకుంటామండి. ఆ ఆవు పాలతో తీసుకున్న మిగడ ఈ బాక్స్లో స్టోర్ చేసుకున్నాను.
ఇదిగోండి, ఈ విధంగా ఒక తపేల్లోకి, దలసరి తపేల్లోకి తీసుకున్నాను మిగడ అనేది.
అది ఫుల్ అయ్యాక
దీన్ని ఇప్పుడు చేతితో కొంచెం మెత్తగా చేసుకుంటాను. జస్ట్ చేతితో ఇలా స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక వన్ మినిట్ పాటు చేతితో అలా స్మాష్ చేసుకుంటే ఇలా క్రీమ్లా అయిపోయింది. దీన్ని ఇప్పుడు మరగబెట్టుకుంటే నెయ్యి అవుతుంది. నెయ్యి ఎలా చేస్తానో చూడండి. నేనైతే ఈ విధంగానే చేస్తానండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. కొంతమంది మిక్సీలో వేసి ఐస్ క్యూబ్స్ వేసి వాటర్ వేసి తీసి చేస్తుంటారు. నేనైతే సింపుల్గా ఇలా చేసేస్తుంటాను. చూడండి, ఇక్కడ క్రీమ్లా చేసుకునే వెన్నను స్టవ్ మీద పెట్టుకున్నాను. చూడండి, ఇలా కరిగిపోతుంది. కరిగి అలా అంటుకో అడుగు అంటుకోకుండా కలుపుతుండాలండి. అలా అయితే అడుగు అంటుకోదు. చక్కగా కరిగిపోతుంది చూడండి. బాగా మెల్ట్ అయిపోయాక అలా నెయ్యి అవుతుంది. చూపిస్తా చూద్దురుగా. ఇక్కడ బాగా కరిగిపోయింది వెన్న అనేది. ఎంత ఎల్లోగా కనిపిస్తుంది కదా, ఆవు పాలంటే మరి ఎల్లోగానే వస్తుంది. మిగడ మిగడ పచ్చగానే ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ అలా కలుపుతూ ఉంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఇలా కలుపుతుంటే చక్కగా మనకి నెయ్యి వచ్చేస్తుంది. వెన్న కరిగి నెయ్యి ఇలా బయటకు వచ్చేసింది. ఫుల్గా పొంగుతుంది చూసారా, ఫైనల్ స్టేజ్కి వచ్చింది. మరొక ఫైవ్ మినిట్స్ నుంచి ఆపేయడమే. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, అయిపోయింది. ఆపేసాను స్టవ్. నెయ్యి మొత్తం కరిగిపోయింది చూసారా, ఎంత చక్కగా అయిపోయింది చూసారా. ఇదిగోండి, మరగబెట్టుకున్న నెయ్యి చల్లగా అయిపోయింది.
చిన్న చిట్కా అండి, ఈ నెయ్యి తయారు చేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు మెంతులు కానీ కరివేపాకు కానీ వేసుకుంటే మంచి సువాసన వస్తుందండి.
దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేయాలి. చేసాక చూపిస్తాను. ఇదిగోండి, మరగబెట్టుకున్న నెయ్యి ఇలా ఫిల్టర్ చేసుకున్నాను గాజు సీసాలో.
Thank you watching my video.
ఇదే వచ్చింది.